హాయ్ అండి అందరికీ, this is Srikanth Reddy. పొట్టేలు పిల్లలు వచ్చేసి సేల్కున్నాయండి. టోటల్ వన్ ట్వంటీ ఉన్నాయి. ఎయిటీన్ ఎయిటీన్ ట్వంటీ కేజెస్ నుంచి ట్వంటీ సెవెన్ కేజెస్ వరకు ఉన్నాయి. టోటల్ వన్ ట్వంటీ కిడ్స్ ఉన్నాయి. టోటల్ అన్నీ సేల్కున్నాయండి. ఇవి కొంచెం స్నానాలు చేపియక ఇట్లా జిబ్బు జిబ్బు ఉన్నాయి. వాతావరణము చల్లగా ఉంది కాబట్టి టూ త్రీ డేస్ తర్వాత స్నానాలు చేయిస్తాను, నీట్గా అవుతాయి అప్పుడు. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్లో ఇస్తానండి, ఫోర్ హండ్రెడ్ పర్ కేజీ. మనకు వచ్చేసి టోటల్ వన్ ట్వంటీ కిడ్స్ ఉన్నాయి. ట్వంటీ కేజెస్ నుంచి ట్వంటీ సెవెన్ కేజెస్ వరకు ఉన్నాయి. హెల్దీ కిడ్స్ ఉన్నాయని అండి, చూసుకోవచ్చు. ఫైవ్ మంత్స్ అట్లా ఏజ్ ఉంటుంది, five four months five months అట్లా. చాలా హెల్దీగా ఉన్నాయి. లైవ్ వెయిట్లో ఇస్తాను ఇవి ఫోర్ హండ్రెడ్ పర్ కేజీ. ఆ వన్ ట్వంటీ పీసెస్లో మీకు సెలెక్ట్ నచ్చినవి సెలెక్షన్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. నెగోషియబుల్ నెగోషియేషన్ ఉందండి. Four twenty four four hundred fix rate కాదు, చూసిస్తాను అన్నీ తీసుకుంటే. చూడండి ఎంత ఎంత హెల్దీగా ఆడుకుంటున్నాయో. ఇవే కాదండి, ఇంకా పైన కూడా ఉన్నాయి, అవి కిందికి దించలేదు. ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి twenty twenty one twenty two అట్లా ఆ రేంజ్లో ఉన్నాయి. పైన ట్వంటీ కేజీ అట్లా ఉన్నాయి, కొన్ని ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఆ రేంజ్లో. టోటల్ వచ్చేసి వన్ ట్వంటీ ఉన్నాయి. కంప్లీట్ స్టాల్ ఫీడింగ్లో ఉన్నాయండి, గ్రేజింగ్ కాదు ఇది. ఇదిగోండి ఈ సింధునూరు, ఇవి వచ్చేసి కర్ణాటక సింధనూరు బ్రీడ్. ఈ పొట్టేళ్ళు అంత హైట్, మన నెల్లూరు జోడిపి వీటి అంత హైట్ ఉండవు. కాకపోతే మంచిగా మీట్లో మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ ఉంటాయి. వచ్చేసి ఇంకా లోపల ఉన్నాయి అక్కడ అక్కడ. ఏ బ్యాచ్ వైజ్ బ్యాచ్ వైజ్ పెట్టాను. టోటల్ అన్నీ సేల్కున్నాయి. ఇవి వచ్చేసి పెద్ద బ్యాచ్, ఇవి వచ్చేసి మీడియం సైజ్, ఆ లాస్ట్లో ఉన్నాయి కొంచెం చిన్నగా ఉంటాయి. అన్నీ కలిపి సేల్ చేద్దాం అనుకుంటున్నాను. Four hundred per K G live weight. చూడండి. ఓకే అండి, thank you.